గత నెల 31 ఆగస్టున అదిలాబాద్ జిల్లాలో జరిగిన అత్యాచార హత్య యత్నానికి నిరసనగా గురువారం మధ్యాహ్నం 2 గంటలకు మెదక్ జిల్లా కేంద్రం రామ్దాస్ చౌరస్తా వద్ద భారతీయ జనతా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బెండ వీణ ఆధ్వర్యంలో ధర్నా మరియు రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఆగస్టు 31న ఆదివాసీ గిరిజన మహిళ రాఖీ కట్టడానికి వాళ్ళ కుటుంబ సభ్యుల ఇంటికి వెళ్తున్న సందర్భంలో ఆటో డ్రైవర్ మగ్దూమ్ ఆ మహిళను ఆటోలో తీసుకెళ్లి ఎవరు లేని చోటకు ఆమెను తీసుకెళ్లి అత్యాచారం చేసి కొట్టి చంపడం జరిగిందన్నారు. మహిళ కొన ఊపిరితో గ్రామస్తుల సహకారంతో ఆదిలాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స పొందుతూ ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతుందన్నారు. అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినాడే దేశానికి స్వాతంత్రం వచ్చినట్లు లెక్క అని మహానుభావుల కల కలగానే మిగిలిందన్నారు.
ఈరోజు ఇక్కడ ధర్నా చేయడానికి ముఖ్య కారణం, అదిలాబాద్ జిల్లాలో ఆదివాసి మహిళ నీలాబాయ్ అనే మహిళ ఆటో ఎక్కి తన కుటుంబ సభ్యులకు రాఖీ కట్టడానికి ఆటో ఎక్కి వెళ్తుండగా ఆటో డ్రైవరు ఎవరు లేని ప్రాంతంలో ఆమెను తీసుకెళ్లి అఘాయిత్యం చేసి మరి కొట్టి చంపేసిన అనుకొని నిర్ధారణ చేసుకొని తను వెళ్ళిపోయాడు. కానీ ఆ మహిళ కొన ఊపిరితో రోడ్డు మీదకి వచ్చి గ్రామ ప్రజల సహాయంతో ఆదిలాబాద్ జిల్లాలోని వైద్యశాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు హాస్పిటల్లో వాళ్ళు గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతం గాంధీ హాస్పిటల్లో ఆరో అంతస్తులో చికిత్స పొందుతుంది. ఇలా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే ఈ ప్రభుత్వం వెంటనే ఉరి తీయాలని నేను మహిళా మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాను. జై బీజేపీ, భారత్ మాతా కీ జై.
రాష్ట్రంలో ఆడపిల్లలకు రక్షణ కరువైంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాం, ఎన్నో అత్యాచారాలు, అఘాయిత్యాలు, ఏ ఒక్కరిపై కూడా కేసు పెట్టకపోవడం బాధాకరం. మరి ఆదిలాబాద్ జిల్లా గిరిజన మహిళపై ఏదైతే అత్యాచార హత్యాయత్నం జరిగిందో దీన్ని వెంటనే కేసు నమోదు చేయాలి. ఆటో డ్రైవర్ మగ్దుమ్ను వెంటనే అరెస్టు చేయాలి. అట్రాసిటీ కేసు, అత్యాచార హత్యాయత్నం కేసు, ఇవన్నీ కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా మెదక్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మహిళలకు రక్షణ కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వం వెంటనే మరి క్షమాపణ చెప్పాలి. మహిళా లోకానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మహిళలకు రక్షణ కల్పించినటువంటి ఈ చేతగాని ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పేసి మేము బీజేపీ మహిళా మోర్చా మెదక్ జిల్లా తరఫున మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ చేతగాని ప్రభుత్వాన్ని వెంటనే దిగేంత వరకు, బాధిత మహిళా కుటుంబానికి న్యాయం జరిగేటంత వరకు, మగ్దుంపై కేసు నమోదు చేసేటంత వరకు కూడా మహిళా మోర్చా మహిళలకు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం. భారత్ మాతాకి జై.